మున్సిపల్ పాఠశాల పోలిరెడ్డిపాలెంలో రాజ్యాంగ దినోత్సవం కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ పల్నాడు జిల్లా వారి ఆదేశాల ప్రకారం చిలకలూరుపేట పట్టణంలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాల పోలిరెడ్డిపాలెం యందు రాజ్యాంగ ఆమోద దినోత్సవం నిర్వహించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలతో అలంకరించారు. తర్వాత రాజ్యాంగ పీఠిక మరియు ప్రాథమిక విధులు పోస్టర్స్ ను ఆవిష్కరించి విద్యార్థిని విద్యార్థులచే భారతదేశం ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ భావప్రకటన స్వేచ్ఛ, విశ్వాసం, నమ్మకం, ఆరాధనలో స్వాతంత్రం, హోదా, అవకాశాలను సమానత్వాన్ని చేకూర్చడానికి జాతీయ ఐక్యత సమగ్రతను సంరక్షిస్తూ అని ప్రతిజ్ఞ చేయించారు. 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించింది. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు జె హైమావతి మాట్లాడుతూ రాజ్యాంగంలో ఉన్న ఆశయాలకు, ఆలోచనలకు అనుగుణంగా మనమంతా నడుచుకోవాలని, ప్రతి ఒక్కరూ ప్రాథమిక విధులను అర్థం చేసుకుని వాటిని క్రమం తప్పకుండా పాటించాలని తెలిపారు. అనంతరం భారత సంవిధాన్ యాప్ నందు పాఠశాల మరియు ఉపాధ్యాయులు వ్యక్తిగతంగా ప్రియాంబుల్ని చదివి సర్టిఫికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ రోజు రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ అమరావతిలోని అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మాక్ అసెంబ్లీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొన్న ప్రత్యక్ష ప్రసారాన్ని విద్యార్థులకు మాక్ అసెంబ్లీ విధానం గురించి చూపించారు. పాఠశాల ఉపాధ్యాయులు P Shailaja, Potu Srinivasarao, G Adilakshmi, K Aruna, CH Navyasri, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.